తర్వాత media మిత్రులు ఉన్నారు, మా నర్సింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా మరొకసారి ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేదానికి ఏదో మామూలు జ్యోతి వెలిగించకుండా ఈసారి, ఎందుకంటే మన కల్చర్ ప్రకారం తులసి మొక్కకు నీళ్లు పోసి మన అతిథులందరూ దాన్ని ఈ మెంటల్ హెల్త్ దినోత్సవాన్ని ప్రారంభిస్తారు. ఇప్పుడు దినోత్సవం అయితే ఏ రోజు, కానీ వారోత్సవాలను చేస్తున్నాం. మామూలుగా ఫోర్త్ నుంచి టెన్త్ వరకు వారోత్సవాలు, mental health week, then tenth is the ultimate day of mental health day. ఈ వారంలో నుంచి మా హాస్పిటల్లో చాలా కార్యక్రమాలు చేశారు విజయవాడ చుట్టుపక్కల. వాటి గురించి బ్రీఫ్గా.